Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మీకు తన ఫేస్ చూపించడానికి తనకి మొహం చెల్లడం లేదు అండ్ మీకు మీ విషయంలో వాళ్ళు చేసిన తప్పులకి రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారు. దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం ఇవాళ తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇవన్నీ చార్జబుల్ పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో చూద్దాం మీ పార్ట్నర్ ఎందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఏం మీ విషయంలో ఎందుకు తప్పు చేశానని ఫీల్ అవుతున్నారు, మీకు మొహం చూపించడానికి ఎందుకు చెల్లడం లేదు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్ నేము ఒకసారి తలుచుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా, అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, ఇనిషియల్స్తో సహా మీరు తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం మీ పార్ట్నర్ ఎందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మీ విషయంలో తను చేసిన తప్పేంటి, అండ్ మీకు మొహం చూపించడానికి తనకు చెల్లడం లేదు ఎందుకు. Devil, Queen of Wands, Knight of Swords, Eight of Swords, the Empress, King of Swords, Nine of Swords, Two of Swords, Wheel of Fortune, Two of Cups, Page of Cups, the Fool, King of Cups, Six of Cups, Ten of Pentacles, Four of Cups, Queen of Pentacles, Eight of Eight of Cups and Four of Wands. Me పార్టనర్ మీ విషయంలో ఎందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు? తను మిమ్మల్ని ఫేస్ చూపించడానికి కానివ్వండి, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి ఎందుకు, ఎలా కాంటాక్ట్ అవ్వాలనేది చూపించడం అర్థం కావట్లేదు అంటే, వాళ్ళు చేసిన తప్పులు ఏంటి అంటే, మీ ఇద్దరి మధ్య రిలేషన్ అనేది చాలా లాంగ్ టర్మ్గా ఉంది. And more than two three years పైనుంచి టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ రిలేషన్షిప్ ఉన్నది. ఫ్రెండ్షిప్ కానివ్వండి, అండ్ మీ ఇద్దరి రిలేషన్ కూడా ఫ్రెండ్షిప్ నుంచి రిలేషన్షిప్కి మారిందనమాట. అలాంటి మీరు మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకునే వాళ్ళు. ఎప్పుడూ కూడా మీకు ఏ హెల్ప్ కావాలన్నా, అది ఫైనాన్షియల్గా కానివ్వండి, మోరల్ సెల్ సపోర్ట్ కానివ్వండి, ఏదన్నా ఐడియా ఇవ్వాలన్నా, మీకు మంచి సలహా ఇవ్వాలన్నా, ఏదన్నా డెసిషన్ ఏదన్నా డెసిషన్ తీసుకోవాలన్నా కూడా మీకు ఎప్పుడూ కూడా ఒక మంచి గైడెన్స్ ఇచ్చే పర్సన్గా మీకు ఎప్పుడు సపోర్టింగ్గా ఉన్నారు అన్ని రకాలుగా. ఎందుకంటే మీ పార్ట్నర్ ఏదైనా కూడా ఆలోచించి మాట్లాడతారు ఎవరికైనా కూడా. అంటే మీ పార్ట్నర్ కైండ్నెస్ ఉన్న పర్సన్, మీ విషయంలో కాదు ఎవరి విషయంలో అయినా కూడా చాలా కేరింగ్ అండ్ రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతారు ఎవరికైనా కూడా. అండ్ మీ విషయంలో ఇంకా ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. ఒక ఒక పిల్లలు పిల్లలకి మదర్ కానీ ఫాదర్ కానివ్వండి ఎలా చూసుకుంటారు? మా ఫాదర్ కన్నా కూడా కొంచెం మదర్ ఎక్కువగా కేరింగ్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉంటారు. అలా మీ పార్ట్నర్ మిమ్మల్ని అలా చూసుకున్నారనమాట ప్రతి విషయంలో కూడా. ఈవెన్ మీరు తిన్నారా లేదా అనేది కూడా, ప్రతి బయటకి వెళ్తే ఎక్కడున్నారని, లేకుంటే ఎప్పుడు జాగ్రత్తగా ఉన్నామని, ఏమన్నా హెల్త్ రిలేటెడ్ మీకు ఇష్యూస్ వచ్చినా కూడా మీకు ఎప్పుడు కూడా అంత సపోర్టింగ్గా ఉండేవాళ్ళు అనమాట. మీరు చిన్న పెయిన్ అనుభవించినా కూడా మీ పార్ట్నర్ తట్టుకోలేని పర్సన్.
అలాంటి మీ పర్సన్ అంటే మీ మీ పార్ట్నర్కి చిన్న పెయిన్ అనిపించినా కూడా మీరు తట్టుకోలేని పర్సన్ మీరు. అలాంటి మిమ్మల్ని చాలా రకాలుగా బాధ, ముఖ్యంగా ఎమోషనల్గా ఎమోషనల్గా చాలా హర్ట్ చేశారు, చాలా బాధ పెట్టారు. మీరు వాళ్ళు మీకు ఎంత ప్రేమ చూపించినా కూడా, మీకు ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉన్నా కూడా మీరేమయ్యారంటే మీరు కొన్ని ఎడిక్షన్స్లో, మేబీ థర్డ్ పార్టీ రిలేషన్లో కానివ్వండి, వేరే వాళ్ళతో ఫ్రెండ్షిప్ కోసం కానివ్వండి, మీరు వాళ్ళకు వాళ్ళని దూరంగా పెట్టి మీకు ఏదైతే మీకు ఏదైతే మీ పార్ట్నర్ ఇస్తున్నారో ఆ పార్ట్నర్కు కాదని మీరు వేరే రిలేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. కానీ అక్కడ మీరు హ్యాపీగా ఉన్నారా అంటే కొన్ని రోజులు మాత్రమే. మీరు ఏంటంటే అట్రాక్ట్ అయ్యి వెళ్ళారు ఆ రిలేషన్లో, ఒక అట్రాక్ట్ అయ్యి ఫిజికల్గా కానివ్వండి, లేకపోతే మేబీ మీ పా థర్డ్ పార్టీ రిలేషన్లో కానివ్వండి, అట్రాక్ట్ అయ్యి వాళ్ళకి చూడడానికి బాగుండడం వల్ల, లేకపోతే వాళ్ళు ఎమోషనల్గా మిమ్మల్ని బ్లే కనెక్ట్ అవ్వడం వల్ల మీకు ఏంటంటే కొంచెము ఏదైనా కూడా కొంచెం న్యూగా ఉంటే ఇష్టం అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మీ పార్ట్నర్ ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నారు, మీ రిలేషన్ కొంచెం బోరింగ్గా ఉంటుంది అనమాట. మీకు ఎప్పుడు కూడా కొత్తగా కావాలి ఏదైనా కూడా. సో కొత్తదనాన్ని ఎప్పుడు కోరుకుంటూ ఉంటారు కాబట్టి మీ లైఫ్లో ఎవరైనా వచ్చినా కూడా అలానే ఫీల్ అవుతూ ఉంటారు. దానివల్ల మీ పార్ట్నర్కి దూరంగా ఉండాల్సిన అవసరం సిచ్యువేషన్ అయితే వచ్చింది. మేబీ వేరే వాళ్ళు మీ లైఫ్లో రాకపోవడం వల్ల ఇన్ని ఇయర్స్ మీరు దూరంగా కంటిన్యూ చేసి ఉండొచ్చు. మీ పార్ట్నర్ వేరే పార్ట్నర్ మీకు నచ్చినట్టుగా ఉన్న పర్సన్ మీ మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని అంతే మంచిగా చూస్తూ ఉన్నారు కదా. బ్యూటీ కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, ఎన్ని రోజులు ఉంటుంది అది హ్యాపీనెస్ అనేది. సో మీరు ఆ హ్యాపీనెస్ కోసమే మీ పార్ట్నర్ని వదిలేసి ఇన్ని రిలే ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ని వద్దనుకుని ఈవెన్ వాళ్ళకి చెప్పకుండా వాళ్ళని మోసం చేసి మీరు వెళ్ళిపోయారు మీ రిలేషన్లో నుంచి. అండ్ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రిలేషన్లో నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి ఈ రిలేషన్లో ఉండి కూడా మేబీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవనివ్వండి, లేకపోతే మీకంటూ కొన్ని కొత్తదనం కోసము మీరు ఈ రిలేషన్లో నుంచి వెళ్ళి వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడము, వేరే వాళ్ళతో రిలేషన్లో ఉండడము, లేదా ఏదైనా ఫంక్షన్ ఆర్ సెలబ్రేషన్లో పరిచయమైన వాళ్ళతో కమిట్మెంట్ అవ్వడము ఇలా చేశారు. అండ్ మీ పార్ట్నర్ని దూరంగా పెట్టారనమాట. అక్కడ మీ ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటి మీ ఇద్దరి మధ్య డిస్కషన్స్ జరగకుండానే మీ అంతట మీరే దూరంగా పెట్టి మీ వాళ్ళ లైఫ్లో నుంచి మీ లైఫ్లో నుంచి వెళ్ళడం అయితే జరిగింది. సో బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, చెప్పకుండా బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, ఇవన్నీ చెప్పారు. కొంచెం చెప్తే, ఎందుకంటే చెప్ చెప్తే ఎక్కడ వాళ్ళని తప్పు పడతారేమో మీరు, మీరు బాధ మిమ్మల్ని అంటే చెప్పి వెళ్ళొచ్చు కదా, మేబీ వేరే ఇప్పటి వరకు మీతో ఉండడం ఇష్టమైంది, ఇప్పుడు నాకు వేరే వాళ్ళతో రిలేషన్లో ఉండడం ఇష్టము అలా అనుకున్నప్పుడు చెప్పి వెళ్ళొచ్చు కదా అని మీరు అనొచ్చు. ఒక మాట చెప్పి ఇప్పుడు నాకు మీ మీద అంత ప్రేమ ఎఫెక్షన్ లేవు, ఇప్పుడు నాకు వేరే వాళ్ళ మీద ఉన్నాయి, సో మీరు ఏంటంటే నాకు ఒక టైం పాస్ లాగే అని మీరు చెప్పి వెళ్ళిపోవచ్చు కదా. అప్పుడు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు, పెయిన్ అనేది అంతా అనుభవించారు కదా అని మీరు అనొచ్చు. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే అలా చెప్పేంత డేర్ లేదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళని ఎప్పుడూ కూడా మీరు తక్కువ చేసి చూడకూడదు. వాళ్ళు ఎప్పుడూ కూడా మీ విషయంలో తప్పు చేశారు, వీళ్ళు నన్ను మోసం చేశారు అన్న ఫీలింగ్ వాళ్ళ క్యారెక్టర్ మీద పడకూడదు అన్న ఫీలింగ్ వీళ్ళకి అన్నమాట. ఎందుకంటే యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళ స్వార్థానికే వాళ్ళు వెళ్ళిపోయారు. వేరే రిలేషన్లో కానివ్వండి, వేరే వాళ్ళతో మ్యారేజ్ అయినా కానివ్వండి, లేకపోతే వేరే వాళ్ళతో వెళ్ళిపోయినా కూడా. కానీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే వాళ్ళు చేసిన తప్పని తెలిసినా కూడా వాళ్ళ గురించి అందరూ కూడా మంచిగానే అనుకోవాలి, అంతే తప్ప వాళ్ళ గురించి ఎవరు చెడుగా అనుకోకూడదు, వాళ్ళ క్యారెక్టర్ అనేది బ్యాడ్ అవ్వకూడదు అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉందన్నమాట. సో అందుకే వాళ్ళు ఏంటంటే ఏం చెప్పకుండా మీరు ఎక్కడా వాళ్ళని బ్లేమ్ చేయకూడదు అన్న ఫీలింగ్లోనే వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ మీ పార్ట్నర్కి వెళ్ళిపోవడం వల్ల మీరు చాలా మీ పార్ట్నర్ అప్పుడే ఆ సిచ్యువేషన్లో ఉండలేని అంటే వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు అక్కడ ఎన్ని రోజులని చెప్పి మేనేజ్ చేస్తారు చెప్పండి? ఏదో ఒక టైంలో ఎండ్ చేయాల్సిందే కదా. ఎక్కడో చోట మీ దగ్గర ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న రిలేషన్ ఎండ్ చేసుకుని చక్కగా కొత్తగా వచ్చిన దానికోసం వెళ్ళిపోయారు అంటే అక్కడ వాళ్ళు ఇంపార్టెంట్ అయ్యారు ఆ టైంలో. మీరేముంది మళ్ళీ ఏదో ఒకటి చెప్పి మళ్ళీ మీ లైఫ్లో కొద్దిగా రావచ్చు ఎప్పుడైనా కావాలంటే, ఏదైనా అవసరం ఉన్నప్పుడు. మహా అయితే బాధపడతారు, మీరు కొన్ని రోజులు బాధపడతారు, తర్వాత ఏముందిలే మళ్ళీ ఏదో ఒకటి చెప్పి సర్ది చెప్పొచ్చు అన్న ఫీలింగ్ మీ పార్ట్నర్. మీరేంటంటే అసలు ఎందుకు ఇలా అయిపోయింది, ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత ప్రేమగా ఇంత కేరింగ్గా అసలు సడన్ చేంజ్ అనేది ఎందుకు వచ్చింది, వీళ్ళు సడన్గా ఎందుకు బ్లాక్ చేసుకున్నారు, ఎందుకు ఇలా ఉన్నారని చెప్పి డే అండ్ నైట్ వాళ్ళ థాట్స్తో బాధపడుతూ ఏడుస్తూ ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఎవరికీ చెప్పుకోలేక మీలో మీరే నైట్ నిద్రపోకుండా ఏడుస్తున్న రోజులు అనేవి కూడా చాలా ఫేస్ చేశారు మీరు. ఎందుకంటే మీ పార్ట్నరు చెప్పకపోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ తప్పు వాళ్ళ వైపు ఉంది, మీరు వాళ్ళని ఎక్కడ అంటారేమో, ఎక్కడ తిడతారేమో, ఎక్కడ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడతారేమో, వాళ్ళ లైఫ్లో వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకుని వాళ్ళకి ఇష్టం లేదు, ఆ విధంగా ఆలోచించి మాత్రమే వెళ్ళిపోయారు. ప్రజెంట్ ఏంటంటే ఎప్పుడు అయినా కూడా మనం ఏది ఇస్తామో అదే మనకి రిటర్న్ వస్తుంది కదా. సో మీరు చేసిన వాళ్ళు వదిలేసి వెళ్ళిపోవడం కానీ, బ్లాక్ చేసుకోవడం కానీ, దూరంగా ఉండడం వల్ల వాళ్ళ లైఫ్ కూడా టర్న్ అయిపోయింది అనమాట. చక్కగా మీ లైఫ్లో ఉన్నన్ని రోజులు మీరు అంత సపోర్టింగ్గా ఇచ్చారు. ఎలాంటి సిచ్యువేషన్, ఈవెన్ జీరోలో ఉన్నప్పుడు కూడా మీరు వాళ్ళని సపోర్టింగ్గా ఉన్నారు. ఫైనాన్షియల్గా కానివ్వండి, మోరల్ సపోర్ట్ కానివ్వండి, ప్రేమ, కేరింగ్ కానివ్వండి చూపించారు మీరు. కానీ వాళ్ళు అవన్నీ మర్చిపోయారు. మర్చిపోవడం వలన, కావాలని దూరంగా ఉండడం వలన, మీ ఎమోషన్స్తో ఆడుకోవడం వల్ల వాళ్ళ లైఫ్ అనేది టర్న్ అయిపోయింది. నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్, ఒక్కటి కాదు, అన్ని రకాలుగా, ఎమోషనల్గా, ఫ్యామిలీ పరంగా, హెల్త్ పరంగా, అలాగే ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా వీళ్ళంతటా వీళ్ళే కర్మ అనేది తెచ్చుకున్నారనమాట. కర్మ తెచ్చుకోవడం వలన ఇప్పుడు ఫీల్ అవుతున్నారనమాట. ఇప్పుడు ఎటు కదలలేని సిచ్యువేషన్ అయిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎవరు హెల్ప్ చేయరు, ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరి సపోర్ట్ అనేది లేకపోవడం వల్ల ఇప్పుడు ఏమనిపిస్తుందంటే, పాస్ట్లో నాకంటూ ఎవరున్నారని ఆలోచించుకున్న టైంలో మీరు వాళ్ళకి గుర్తు రావడము, మీరు చూపించిన ప్రేమ కానీ, మీరు చూపించిన కేరింగ్ కానీ, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళతో ఉన్నది కానీ గుర్తు రావడం వల్ల మళ్ళీ వెళ్ళి ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయడానికి, ఎందుకంటే మీకు కొంచెం కైండ్నెస్ ఎక్కువ, చాలా కైండ్నెస్ ఎక్కువ అనమాట. మీరు ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉన్నారన్నా, ఈవెన్ మీ పార్ట్నర్ అని కాదు, ఎవరైనా కూడా ప్రాబ్లమ్స్లో ఉన్నారంటే మీ వంతు మీరు హెల్ప్ అనేది చేస్తారు. అది ఎవరైనా కూడా, ఈవెన్ బెగ్గర్స్కైనా కూడా, ఎవరైనా కనిపిస్తే మనం ఎంతో కొంత ఇవ్వడం వల్ల మనకి ఏం పోతుంది? మహా అయితే ఒక టెన్ రూపీస్ ఇచ్చామనుకోండి, మన ఉన్న ఖజానాలో నుంచి ఆ టెన్ రూపీస్ తగ్గడం వల్ల మనకి ఏమైనా నష్టం వస్తుందా? మనం పది రూపాయలు ఇస్తే వంద రూపాయలు మనకి రిటర్న్ వస్తాయి ఏదో ఒక రూపంలో. మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది, మంచి చేసినా కూడా చెడు జరిగినా కూడా మనం మంచి చెయ్యాలి అన్న విధంగా మీ పార్ట్ మీరు ఆలోచిస్తారనమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి మీరు ఫైనాన్షియల్గా ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్కి కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్స్కి మీరు తప్పకుండా హెల్ప్ చేస్తారని తెలుసు. కానీ ఒక విధంగా ఆలోచిస్తున్నారు ఏంటంటే, ఎక్కడ మీరు వాళ్ళని ఇప్పుడు ఎలా వెళ్తే మిమ్మల్ని మోసం చేసినందుకు వాళ్ళు ఎలా ఫేస్ చూపించాలి, ఈరోజు మళ్ళీ బాగాలేదని చెప్పి వచ్చాను, మళ్ళీ రేపు మీరు ఏమంటారో, వచ్చినందుకు సంతోషపడతారా, లేకపోతే నన్ను మోసం చేసి వెళ్ళిపోయావు, ఎందుకు నా లైఫ్లో వచ్చావు అని చీదరించుకుంటారా, అసలు నాతో మాట్లాడరేమో అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారనమాట. కానీ మీరేందంటే శత్రువుని కూడా క్షమించేంత దయాగుణము మీకుంది. మేబీ మీ పార్ట్నర్ అంతకన్నా ఎక్కువ శత్రువుల్నే క్షమించారంటే మీ పార్ట్నర్ని ఇష్టంగా ప్రేమించారు, ఇష్టంగా చూసుకున్నారు. అంటే ఈ రిలేషన్ కొన్ని ఇయర్స్ నుంచి ఉంది. అలాంటిది మీ పార్ట్నర్ని మీరు ఎలా చూసుకుంటారు? తిరిగి రావాలని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మళ్ళీ తిరిగి వస్తారు, ఏదో ఒక రూపంలో ఏదో ఒక టైంలో మళ్ళీ తిరిగి వస్తారు. ఎందుకంటే నాకు నా ప్రేమ మీద హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది తిరిగి వస్తారని. సో తప్పు జరిగిందా జరగలేదా అనేది పక్కన పెడితే, బాధ అనేది పక్కన పెడితే, తప్పకుండా మళ్ళీ తిరిగి రావాలని మీరు హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నారు. మీకేంటంటే మీకు ఎలాంటి సోర్స్ లేదు మీ పార్ట్నర్ తిరిగి రావడం తెలియదు. మేబీ మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న దగ్గర నుంచి మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఏదైనా జరగాలంటే అది ఓన్లీ మొబైల్స్ are దీని ద్వారానే. ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, వేరే ఊర్లో ఉంటుండొచ్చు, మీరు వెళ్ళి కాంటాక్ట్ అవ్వలేని సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. సో వాళ్ళంతట వాళ్ళ బ్లాక్లో నుండి తీయడము, కాంటాక్ట్లోకి రావడము, లేదా వాళ్ళ గురించి ఏమైనా తెలియజేస్తేనే తప్ప మీకు ఎవరికీ తెలీదు. మేబీ మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్స్ ఎవరు తెలిసి ఉండి ఉండొచ్చు, మీ ఇద్దరు రిలేషన్ గురించి ఎవరికి తెలిసిన వాళ్ళు లేరు, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ చేయడానికి ఎవరు లేకపో ఉండొచ్చు. సో మీ పార్ట్నర్ ఏంటంటే మళ్ళీ తిరిగి వస్తారు. అందుకే మీ పార్ట్నరు మేబీ మిమ్మల్ని మోసం చేసినందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనమాట. తనంతట తానే కావాలని వెళ్ళిపోయారు ఇన్ని సంవత్సరాల రిలేషన్ అనేది. సో అందుకే మొహం చెల్లట్లేదు. కానీ తప్పకుండా మీరు వాళ్ళకి వస్తే తప్పకుండా వాళ్ళు హెల్ప్ చేస్తారని తెలుసు. కాకపోతే ఆ హెల్ప్ చేయడం కన్నా ముందు వాళ్ళు మోసం చేసిన దానికి మీరు ఎలా రియాక్ట్ అవుతారో అది తీసుకోవడానికి రెడీగా లేరన్నమాట. దాన్ని ఒక్కదాని గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. Final destination, there is no one before and after, you are only one. Heart break, I hate myself for believing you again and again. Mistrust, your doubt is killing trust between us. Weakness, my worst fear is losing you. I won't let you go. Vibration, there is something that connects us all the time. Travel, let go on a long drive to be lost with each other. Expectations, waiting for your reply, hope you will understand me. Difficult to cope up you with your attitude.
Self healing. I, I will adjusting adjusted a lot, no more now. I just want peace. Foundation. Presence. No matter how much we fight, you stay on my mind. Travel. Let go on a long drive to be lost with each other. మీరు మీ పార్ట్నర్ ఏంటంటే మళ్ళీ మీకు సారీ చెప్పాను. మీ ఇద్దరి మధ్య కన్వర్జేషన్ కానివ్వండి, ఒక బెస్ట్ మెమరీ అనేది మీ ఇద్దరు కలిసి ఎక్కడికన్నా లాంగ్ డ్రైవ్ వెళ్ళింది కానివ్వండి, ఏదన్నా టూర్ లాగా ప్లాన్ చేసుకుని వెళ్ళింది కానివ్వండి, బైక్ రైడింగ్ లాంటివి కానివ్వండి, లేకపోతే ఏదన్నా ట్రావెలింగ్కి సంబంధించింది ఉంది. సో దాన్ని మళ్ళీ ఒకసారి మీ ఇద్దరు కలిసి అదొక బెస్ట్ మెమరీని మళ్ళీ అలాంటి మెమరీ క్రియేట్ చేసుకోవాలి అన్న ఫీలింగ్లో ఉంది. వైబ్రేషన్, మీ పార్ట్నర్కి సంబంధించిన మెమరీస్ అనేవి అండ్ మీ పార్ట్నర్కి ఏమైనా చిన్న పెయిన్ అనిపించినా కూడా మీరు తట్టుకోలేరు అనమాట. వాళ్ళ హెల్త్ బాగోలేకపోయినా కూడా మీకు పెయిన్ అనిపిస్తుంది. మీరు దేవుణ్ణి ప్రార్థించిన తన తొందరగా తగ్గిపోవాలని మీరు ఫాస్టింగ్లో ఉండడం కానివ్వండి, టెంపుల్స్కి తిరగడం కానీ, మొక్కుకోవడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అలాగే నాతోనూ ఉండాలి అన్న ఫీలింగ్ మీకు అనమాట. Weakness, my worst fear is losing you. I won't let you go. మీకేందంటే మీ పార్ట్నర్ని మేబీ ఇన్ని సంవత్సరాల నుంచి మీ ఇద్దరి మధ్య దూరంగా ఉన్న సిచ్యువేషన్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మేబీ ఎంత ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా at least one or two days కన్నా ఎక్కువ రోజులు మాట్లాడుకోకుండా ఉన్నది లేదు, అట్లీస్ట్ మెసేజ్ చేసుకోకుండా ఉన్నది లేదు, మాట్లాడకుండా ఉన్నది లేదు. అలాంటిది ఇన్ని రోజులు ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్న మీరు ఈ కొన్ని రోజుల నుంచి మేబీ కొన్ని మంత్స్ నుంచి మాట్లాడకుండా ఉండడానికి తట్టుకోలేకపోతున్నారనమాట. ఈ డిస్టెన్స్ అనేది అసలు చెప్పకుండా వెళ్ళిపోయారు, బ్లాక్ చేసుకున్నారు అని చాలా బాధపడుతుంది. ఎందుకంటే మీ పార్ట్నర్ మీకున్న దూరం అనేది మీరు తట్టుకోలేకపోతున్నారు. Your doubt is killing us, trust between us. And మీ పార్ట్నర్కి సంబంధించిన డౌట్ అనేది కూడా, అంటే మేబీ వాళ్ళకి మీకు అప్పుడప్పుడు కొంచెం ఏమన్నా ఉంటే చెప్పొచ్చు కదా, చెప్పి వెళ్ళొచ్చు. మీరు ఏంటంటే నంబర్ ఆఫ్ థాట్స్ వస్తున్నాయి అనమాట, మీ డౌట్స్ కూడా వస్తున్నాయి. మేబీ వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్నారా, లేకపోతే వేరే ఏమైనా ఉందా, ఏం జరిగింది చెప్ చెప్పితే బాగుండేది అన్న ఫీలింగ్ కూడా మీకుంది. అంటే మీ మీద కొంచెం అనుమానం కూడా మీ పార్ట్నర్కి పాస్ట్లో ఉందన్నమాట. సో అది మిమ్మల్ని చాలా హర్ట్ చేసేది. నేను ఎంత బాగా చూసుకుంటున్నా నన్ను ఎందుకు అనుమానిస్తున్నారు అన్న ఫీలింగ్ కూడా మీకుంది.
Heart beat heart heart break. I hate myself for believing you again and again. ఒక్కోసారి మేబీ కొన్ని మంత్స్, మేబీ ఎక్కువ ఇయర్స్ నుంచి ఉన్నా, ఒక మ్యాక్సిమం ఒక సిక్స్ మంత్స్ నుంచి ఒక త్రీ మంత్స్ నుంచి దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు బ్రేక్ అంటే బ్రేకప్ అయినాక. సో ఈ బ్రేకప్ అనేది వాళ్ళు ఆ హార్ట్ బ్రేక్ అనేది తీసుకోలేకపోతున్నారు. మీరు ఎట్లా అంటే ప్రతిసారి చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతున్నా, మీ పార్ట్నర్ మోసం చేస్తున్నా, మళ్ళీ వస్తున్నా, ఆన్ సిచ్యువేషన్లో ఉన్నా, వాళ్ళకి అవసరానికి తగ్గట్టుగా మిమ్మల్ని దగ్గరికి వస్తున్నా కూడా మీరు ప్రతిసారి నమ్ముతూనే వచ్చారనమాట. ప్రతిసారి నమ్మి నమ్మి నమ్మడం వల్ల ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నానేమో అన్న ఫీలింగ్తో మీరు చాలా బాధపడుతున్నారు. Final destination, there is no one before and after, you are only one. Me పార్ట్నర్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో మీరున్నంత జెన్యున్గా, మీరున్నంత ప్రేమ ఎఫెక్షన్ అనేది వాళ్ళ లైఫ్లో ఎవరు చూపించలేదు. మీరు మాత్రమే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని నమ్మారు, ప్రేమించారని చెప్పి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. Separation difficult to cope up with your attitude now. And మీకు మీ పార్ట్నర్కి కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ చాలా ఎక్కువ. ఎప్పుడు కూడా తన వాళ్ళు తప్పు చేసినా కూడా నాదే పై చేయి అనుకునే పర్సన్ అనమాట. సో నెంబర్ ఆఫ్ టైమ్స్ ఏంటంటే వాళ్ళ తప్పును కూడా మిమ్మల్నే మీ మీదే రుద్ది అనవసరంగా మిమ్మల్ని అనడము ఇలాంటివన్నీ చేస్తున్నారు. వాళ్ళ యాటిట్యూడ్ అనేది చూపించుకుంటూ ఉన్నారనమాట. సో దాన్ని మీరు తట్టుకోలేకపోయారు. Expectation, waiting for your reply, hope you will understand me. మీరేమనుకుంటున్నారంటే maybe మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వస్తారు, మేబీ ఎందుకు దూరంగా ఉన్నారు, మేబీ ఏదైనా సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు అని కూడా ఆలోచిస్తున్నారు. సో మళ్ళీ వచ్చి తిరిగి వచ్చి కాంటాక్ట్ అయితే బాగుండు అన్న విధంగా ఆలోచిస్తున్నారు. No matter how much we fight, you stay on my mind. ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ మీతో ఇన్ని సంవత్సరాల రిలేషన్ ఉన్నా కూడా ఎప్పుడు కూడా మీతో ఎప్పుడు రెగ్యులర్గా డిస్కషన్ జరుగుతూనే ఉంటాయి. మీ ఇద్దరి మధ్య గొడవలు పడుతూనే ఉంటారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానివ్వండి, మళ్ళీ కలిసిపోవడం, టామ్ అండ్ జెర్రీ లాగా మీరు ఒక మాట అనడం, అంటే సరదా సరదాగా ఉన్నదల్లా సీరియస్గా అయిపోతుంది. మీరు జోక్గా తీసుకున్న జోక్గానే తీసుకుంటారు, కానీ మీ పార్ట్నర్ ఏంటంటే జోక్గా దాన్ని కూడా సీరియస్గా తనకి హర్ట్ అయ్యే విధంగా ఉంటే తను సీరియస్గానే తీసుకుంటారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. I will adjusted a lot, no more now, I just want peace. మీరు చాలా రకాలుగా మీ పార్ట్నర్ విషయంలో అడ్జస్ట్ చేసుకున్నారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఫైనాన్షియల్గా కానివ్వండి, మీ పార్ట్నర్కి ఇష్టం లేని పనులు మీరు చేయకుండా ఉండడము, మీ పార్ట్నర్కి ఇష్టం లేదని మీకు ఇష్టమైన వాళ్ళని కూడా వదులుకోవడము, మీ పార్ట్నర్కి ఇష్టం లేదని చెప్పి మీకు నచ్చినవి కూడా కొన్ని పనులు మీరు సాక్రిఫైస్ చేయడము, ఇవన్నీ చేశారు. కానీ చాలా వరకు ఈవెన్ మీ పార్ట్నర్ కోసము మీ పేరెంట్స్కి ఇచ్చే టైంని కూడా వాళ్ళకి ఇవ్వడం కానివ్వండి, వాళ్ళకి నచ్చినట్టుగా మీకు ఇష్టం లేకపోయినా కూడా చేయడం కానివ్వండి, అది మీ ఫుడ్ హ్యాబిట్ కానివ్వండి, మీ మీతో మీకు డ్రెస్సింగ్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా సాక్రిఫైస్ చేస్తూ వచ్చారు. అయినా కూడా నేను ఎంత సాక్రిఫైస్ చేసినా, ఎంత కేరింగ్ చూపించినా, ఎంత ప్రేమ చూపించినా మీరు దానికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా చేశారు. సో ఇప్పుడైనా నేను నాకంటూ కొంచెం ప్రశాంతంగా ఉండాలి అన్న విధంగా మీరు ఆలోచిస్తారు. మీరు కొంచెం హీల్ అవుతున్నారు అనమాట ప్రజెంట్. సో వీళ్ళ గురించి బాధపడేంత గొప్ప పర్సనా కాదా అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు. Foundation, our love has no expiry date. I want to grow older with you. And అలా అని చెప్పి మీ పార్ట్నర్ని మర్చిపోవాలని అనుకుంటున్నారా అంటే మర్చిపోవాలని అయితే అనుకోవట్లేదు. వాళ్ళ గురించి వెయిట్ చేస్తారు. వాళ్ళ మీ లైఫ్ ఎండ్ అయ్యే వరకు కూడా వాళ్ళ కోసం అని చెప్పి వెయిట్ చే వెయిట్ చేస్తారు. అట్లీస్ట్ ఒక్కసారైనా వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఎందుకు ఇలా చేసావని అడగాలన్న ఉద్దేశం ఉంది. ఎందుకంటే మీ పార్ట్నర్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలని అనుకుంటున్నారు, మీ ఎండ్ అయ్యే మీ లైఫ్ ఎండ్ అయ్యే వరకు. సో ఇదనమాట రీడింగ్ అనేది. సో బాబా గైడెన్స్ చూద్దాము. బాబా ఏం గైడెన్స్ ఇవ్వాలని అనుకుంటున్నారు మీ పార్ట్నర్ విషయంలో అనేది కూడా. జంతువుల పట్ల కరుణ, ఎదుగుదల. మీరు నాలాంటి వారే. నిరుపేదలకు, ఆకలితో ఉన్నవారికి, బాధ తప్ తప్త హృదయాలకు నేను చేరువలో ఉంటాను. మీరు కూడా ఏంటంటే మేబీ మీరు అందరికీ కొంచెం సపోర్టింగ్గా ఉంటారు, అందరితో కొంచెం దయ జాలి ఎక్కువ కాబట్టి ఎవరైనా బాధపడుతూ ఉంటే, ఎవరైనా ఏదైనా హెల్ప్ కావాలంటే ముందుంటారు అనమాట హెల్ప్ చేయడానికి. సో అది ఎప్పుడు కూడా కంటిన్యూ చేయండి. ఎందుకంటే బాబా కూడా ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే కనుక తప్పకుండా వాళ్ళకి సమస్య పరిష్కారానికి ఎప్పుడు ముందుగా ఉంటారు. అలానే మీరు కూడా ఎవరికైనా ప్రాబ్లం ఉంటే ఆ కేరింగ్ కానివ్వండి, ఎవరికైనా సపోర్ట్ కావాలన్నా ఫైనాన్షియల్గా కానీ మీ చేతనైనంత ఎప్పుడు కూడా సపోర్టింగ్గా ఉంటారని చెప్తున్నారు. దాన్ని ఎప్పుడు కూడా కంటిన్యూ చేయండి ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా. గురువులు మన ఎదుగుదలకు, ప్రక్షాళన కోసం తల్లిదండ్రులుగా చేదుమందులు ఇస్తారు. మేబీ ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ మీ పార్ట్నర్తో ఈ పెయిన్ అనేది మేబీ మీ పా మీ పార్ట్నర్ యొక్క క్యారెక్టర్ తెలియడానికే మీ లైఫ్లో ఇప్పుడు ఇలాంటిది మీ పార్ట్నర్ చాలా రోజుల నుంచి మీతో నటిస్తూ ఉండొచ్చు. సో దాన్ని మీ క్లియర్ చేయడానికే మీరు కూడా మీ పార్ట్నర్ ఎడిక్షన్లో నుంచి బయటికి రావడానికి మాత్రమే ఇలాంటి సిచ్యువేషన్ అనేది బాబా క్రియేట్ చేసినట్టుగా, అంటే మీ డెస్టినీలో రాసి ఉందన్నట్టుగా బాబా చెప్తున్నారు.
జంతువుల పట్ల కరుణ, జంతువుల పట్ల పక్షుల పట్ల దయ కలిగి ఉండి వాటికి ఆహారం అందించండి. అండ్ మీకు మేబీ మీ ఇద్దరి ఇది ఈ రిలేషన్ అనేది పాస్ట్ లైఫ్ కర్మ అవ్వచ్చు, కార్మిక్ రిలేషన్షిప్ అవ్వచ్చు, మీ లైఫ్లో కొన్ని కర్మాస్ ఉండి ఉండొచ్చు. సో మీ లైఫ్లో ఇవన్నీ క్లియర్ అవ్వాలంటే, ఈ పెయిన్లో నుంచి ఎడిక్షన్ నుంచి బయటకు రావాలంటే జంతువులు, పక్షులు, మేబీ స్ట్రీట్ డాగ్స్ కానివ్వండి, బర్డ్స్ కానివ్వండి, కొంచెం ఫుడ్ అనేది ఫీడ్ చేస్తే కనుక బిస్కెట్స్ కానీ మిల్క్ కానీ వాటికి ఫీడ్ చేస్తూ ఉండడము, పక్షులకు ధాన్యం లాంటిది వేస్తూ ఉండడము, రోజు ఒక గుప్పుడు బియ్యం అనేది వేస్తూ ఉండడం, పావురాలకు కానీ కాకులకు కానీ ఇట్లా వేస్తూ ఉండడం వల్ల, ఫీడ్ చేస్తూ ఉండడం వల్ల మీలో ఉన్న పాస్ట్ లైఫ్ కర్మ కానివ్వండి, ప్రజెంట్ లైఫ్లో కర్మని తెలిసి తెలియక మనం ఏదైనా తప్పు చేసినా కూడా అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. సో ఇదే బాబా మీకు ఇచ్చే గైడెన్స్. సో ఇది నా వీడియో. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. Thanks for watching my video.